ప్రేమ నమ్మకమైన ప్రభు నామంలో శుభములు పలుకుతూ నేటి ధ్యానంలో బంగారు పరిగెను కొంత ధ్యానించుకుంటూ మరి అబ్రహాం యొక్క విశ్వాస జీవితంలో జయాపజయాలు అవి చాలా ఆసక్తికరమైన జీవిత పాఠాలని మనకు నేర్పిస్తాయి. అయితే మన ఒక భక్తుని యొక్క అనుభవాలు మరి చక్కని సూక్తుల ద్వారా మనం కొన్నిసార్లు తెలుసుకుంటూ ఉంటున్నాం కదా. సక్సెస్ఫుల్ పర్సన్ అంటే విజేతగా ఉండేవాడు బాధాపూరితమైన గాథలు గుండానే దాటుతాడు. ఆ బాధాపూరితమైన గాథలు అంటే పెయిన్ఫుల్ స్టోరీ, అది అది విజయ విజయవంతమైన ముగింపుకు దారితీస్తుంది. అందుకనే మన బాధల్ని మనం ఓర్చుకుంటూ పోతే మనకి విజయ విజేతగా మనం నిలబడే గొప్ప ధన్యత ప్రభు మనకిస్తాడని భక్తుడు చెప్పాడు. మరి వాచ్మెన్ అని ఏమన్నారంటే, మరి నేను కాదు క్రీస్తు అని చక్కటి బుక్ రాశారండి. మన పాత చరిత్రను సిలువతో ముగిస్తుంది, మన క్రొత్త చరిత్ర పునరుద్ధానంతో ప్రారంభమవుతుంది. పునరుద్ధాన శక్తిని ఎరుగు నిమిత్తము అన్నిటినీ మరి వెంటగా ఎంచుకున్నా అని మరి ఎంతో చక్కగా పౌలు చెప్పాడు. దూరంగా ఉన్నంత మాత్రాన బంధాలు తెగిపోవు, దగ్గరగా ఉంటేనే బంధాలు బలపడిపోవు. అవతల వాళ్ళ మనసులో మనం ఉన్న మనం మన దూరం దగ్గర అనేది అది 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 మనకి దేవుడు నిర్ణయించేటువంటి ఆ చక్కని అనుభవమే కదా. జాగ్రత్తగా జీవించాలి. కష్టాలు కూడా మనిషికి మంచి మిత్రులే. తన వారెవరో పరాయి వారెవరో చూపిస్తూనే ఉంటాయి. ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవడానికి సమయం ఉండదు, కానీ అదేం చిత్రమో ఎదుటివారిని వేలెత్తి చూపడానికి మాత్రం కావలసినంత సమయం ఉంటుంది. మరి అబ్రహాముని స్నేహితుడు అని అన్నాడు. యేసులో ఎంతో గొప్ప స్నేహితుడిని మనం దాచి చూడగలం. మరి అబ్రహాముని నమ్మాను కనుక నీతికి ఎంచబడ్డాడు. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగినని ఎక్కడ న్యూ టెస్టిమెంట్లో యాకోబు రెండు ఇరవై మూడులో చెప్పాడన్నమాట. ఇతరులను హేళన చేస్తూ తమను గొప్పగా చూపించుకోవడం కోసం ఆ ప్రయత్నించే వాళ్ళు బుద్ధిహీనులు. పక్కోడు బాగుంటే చాలు మనము బాగుంటాం అనుకునే వాళ్ళు బుద్ధిమంతుల లక్షణం. పక్క వాళ్ళని లీవ్ let live అని అందరూ బ్రతకాలి మనము బ్రతకాలి అనే మనసే మనం ఉండాలి. నీతో ఉన్న వాళ్ళంతా నీ వాళ్ళు అనుకుంటే పొరపాటు. ఒకసారి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరు నీ నీ వాళ్ళు పరాయి వాళ్ళు అర్థమైపోద్ది కదా. మరి మనిషి గట బాల్యంలో మంచి శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ ఎంత అవసరమో వృద్ధాప్యంలో రక్షణ కూడా అంతే అవసరం. అది చాలా నిజమండి. అయితే మరి అర్థ అర్థమయ్యే లోపట దూరం అయ్యేది కళ, అర్థమైనా ఒప్పుకోలేనిది వాస్తవము, అర్థమయ్యే కొద్దీ దగ్గర అయ్యేది స్నేహం, అర్థం తెలిసిన క్రొత్త అర్థం వెతికేది ప్రేమ. అదే జీవితం. మన జీవితంలో ఎన్ని అనుభూతులు మరి షడ్రుచులు ఉంటాయండి. తీపి, కారము, పులుపు, చేదు, వగరు, ఇవన్నీ కూడా జీవితంలో మనం అనుభవిస్తూనే ఉంటాం కదా. అయితే మనిషి చెట్టు మీద ఉండే పక్షికి ఎప్పుడు పడిపోతానో అనే ఆలోచన ఎప్పుడు ఉండదట. ఎందుకంటే చెట్టు కొమ్మపై కంటే దాని రెక్కల మీద దానికి నమ్మకం ఉంది. అందుకనే విశ్వాసికి ప్రార్థన మరి వాక్యము పరిశుద్ధాత్మ గాలితో అది గాలిలో ఎగరగలుగుతుంది. ఈ మూడు చాలా అవసరం. మరి దేనికి మనం భయపడక్కర్లేదు. ఈ మూడు అనుభవాల్ని విశ్వాసి మనం అల అలవర్చుకోవడంలో మనం చాలా జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరం. మరి అందుకని పక్షిరాజుని వ్యక్తికి పోలుస్తూ ఒకరికి ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. పక్షిరాజు లక్షణాలన్నీ విశ్వాసంలో ఉండాలని చాలా చాలా కోరుకోవాలి మనం. మరి కష్టాలు ఎలా బ్రతకడానికి నేర్పిస్తాయో, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయో, కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి కానీ తప్పించుకోవడానికి ప్రయత్నించకూడదు. మరి లోపాలను ఎవరైనా చూపిస్తే కోపం తెచ్చుకుని ఆగ్రహించకూడదు. వాళ్ళని మేలు కోరేవారైనా మరి వారు మనల్ని హెచ్చరించారని గ్రహించుకుని వారిని ప్రేమించాలి, దూరం చేసుకోకూడదు. ఆనందం చెప్పలేనిది, సంతోషం పట్టరానిది, కోపం పనికిరానిది, ప్రేమ చెరిగిపోనిది, స్నేహం మరువలేనిది. అది ప్రభుతో స్నేహం. యేసుని స్నేహమే మధురమే మధురమే, క్రీస్తుని స్నేహమే మధురమే. మధురమైనటువంటి స్నేహాన్ని మనం కోరుకుందాం. మరి జీవితంలో కలవలసిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకెవరు కావాలో అన్నది హృదయం నిర్ణయిస్తుంది. మనతో ఎవరుంటు అన్నది ఎవరుండాలి అనేది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. ఒక ఆశావాది తనకొచ్చిన శ్రమలో అవకాశాలు వెతుక్కుంటాడు. నిరాశావాది తనకొచ్చిన అవకాశాల్లో కూడా శ్రమను వెతుక్కుంటాడు. అది గమనించాలి. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదే ఉంది. గెలిస్తే గెలిసిపోతే సంతోషం వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. ఏది దానంతట అది మనకు రాదు, శోధించి సాధించాలి. అదే ధీరగుణం. అయితే మరి ఎప్పుడు మనం గమనించుకోవాలండి, సృష్టి మనకెంతో దేవుడు మనకు మేలుకరంగా ఉంచాడు. చూచేటప్పుడు ఆకాశం అందంగా, అడుగు వేసేటప్పుడు నేల, గొంతు తడిపేటప్పుడు నీరు, శ్వాస పీల్చేటప్పుడు గాలి, మరి మన పరిశుద్ధాత్మ మన అగ్నిలా మన హృదయంలో మండే అనుభవం, ఇవన్నీ గమనిస్తే దేవుని వర్ణించకుండా దేవుని ప్రేమించకుండా ఉండగలమా? మంచితనం అనేది ఒక మహావృక్షం లాంటిది. అది ఎంత నరికినా అది మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. గుండె లోతుల్లో నుంచి జీవం పోసుకుంటూనే ఉంటుంది. అది అందుకని మంచితనాన్ని కాపాడుకోవాలి. బడికి పోయాకండి ఆట విలువ తెలుసుద్దట. బడిలోకి వెళ్ళిన తర్వాత ఏమో స్కూల్ విలువ, ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత చదువు విలువ, మరియు రిటైర్ అయిపోయిన తర్వాత ఏమో ఉద్యోగం విలువ, మరి మరణానికి దగ్గర అవుతున్నట్టేమో జీవిత విలువ. దగ్గర ఉన్నప్పుడేమో మనమేం పట్టించుకోగలం, పట్టించుకోకుండా క్యాషువల్గా గడిపేస్తాం. కానీ అది దూరమైనప్పుడే మనకు దాని విలువ తెలుస్తుంది. ఏదైనా సరేనండి, వృద్ధాప్యంలో ఆలోచించినంత తీరిగ్గా ప్రశాంతంగా మరి పడి స్థానంలో ఉద్యోగం చేసే హడావిడిలో మనం అందుకోలేమండి. కాబట్టి అంతా ఒకసారి మనం గ్రాస్ప్ చేయలేము. కాబట్టి కొంచెం కొంచెం అన్న పది పది సూక్తులు ఒక్క సూక్తు అన్న గుండెల్లో పెట్టుకుంటే అది నిజంగా మరి పాట పాడే మరి మరి కోయిల రావాలంటే మరి పచ్చని కొమ్మను గుండెల్లో పెట్టుకోవాలంటండి. అప్పుడు అది వచ్చి పాట పాడుతూ వాళ్తుందట. అందుకని మనం పచ్చని అనుభవాలతోటి మన గుండెలు నింపుకుంటే పాట పాడే అనుభవాల్ని మనం పొందుకునేటువంటి కృపని ప్రభు ఇస్తాడు. సరే, ఈ దినాన్న అబ్రహాము విశ్వాస జీవితంలో ఒడిదుడుకులు ఉన్నా సరే తను ప్రేమించిన అబ్రహాంని ఎలా రక్షించుకున్నాడో ఆ వైనం మనం చూద్దాం. ఆ మరి ఆదికాండంలో అబ్రహాము దేవుడే పిలిచాడు. అతను ఊపిరిగా ఉన్నాడు. ఎప్పుడు పిలుస్తాడా అని అలాగే కనిపెట్టుకుంటూ ఉండేవాడు అబ్రహాము. ఆయనే తన లోకమైపోయాడు. దేవుడే తనకి అబ్రహాముకు లోకమైపోయాడు. నీ కటాక్షం నాపై ఉంటే తను ముగ్గురు కూడా సింధూర వృక్షం దగ్గర ప్రత్యక్షమైనప్పుడు ఆ చక్కటి మాట అంటాడండి. ఎంత వినయంగా ఉందండి ఆ మాట. నీ కటాక్షము నాపై ఉన్న యెడల నీ దాసుని దాటిపోవద్దు. మన బంధువులు ఎవరైనా వస్తే మనం అనగలమండి, కాళ్ళు కడుక్కొని చెట్టు కింద విశ్రాంతి తీసుకోండి, ఆహారం పెట్టి నేను ఆహారం సిద్ధపరుస్తాను, అలసట తీర్చుకోండి. ఎంత వివరంగా చెప్పాడండి. ఎంత అతిథి అతిథి సత్కారం చేయగలిగాడు. ఆ మరి మరి మన అబ్రహాము ఆ రకంగా పలికిన తర్వాత పదమూడు నుంచి పదిహేడు అధ్యాయాల వరకు గమనిస్తే నాలుగైదు సార్లు దేవుడు తనతో ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంటాడు. మొదటిగా నువ్వు తండ్రి ఇల్లు విడిచిపెట్టు, అది చూపించే ప్రాంతానికి నీకు ఇస్తాను అన్నాడు. ఇక్కడ ఒక చక్కటి పద్ధతి, ఒక భక్తుని యొక్క సందేశంలో నేను సేకరించిన మాటలు నాకు చాలా ముచ్చటైందండి ఈ మాట. చూసారా, మరి నువ్వు విడువు విడువు మొదట నీ తండ్రిని అమ్మ విడిచిపెట్టు వాళ్ళని అని చెప్తాడు. తర్వాత ఏమంటాడు, రెండో మాట చూడు, విడు, తర్వాత విడిచిపెట్టు, చూడు చూడు అన్నాడు. ఏంటి, అన్ని దిక్కులా చూడమన్నాడు. అన్ని నీకు ఇస్తా అన్న మా ప్రాంతం అంతా చూడమన్నాడు. నా సన్నిధి మరి సన్నిధిలో నిందారహితంగా నడువు. ఇప్పటికి మూడు ఉన్నాయి, విడువు, చూడు, నడువు. తర్వాత ఇంకేమన్నాడు, పదిహేను అధ్యాయంలో నమ్ము అన్నాడు. నమ్ము. ఈ నాలుగు కూడా మన జీవితంలో అవసరమే కదండి. విడవాలి, చూడాలి, నమ్మాలి, నడవాలి. ఈ రకంగా మన విశ్వాస జీవితం సాగాలి. ఈ నాలుగు అనుభవాలు మనకు చాలా అవసరం. అయితే ఐదో అనుభవం ఏమో తెలుసా, పద్దెనిమిదో అధ్యాయంలో చివరిగా పొందుము, గెట్ ఇన్ అంటే పొందుకో అవన్నీ. తర్వాత మొదటి మొదటిగా పదిహేను అధ్యాయంలో ఏమంటాడండి, నేను నీ కేడము బహుమానం అన్నాడు. పాప బిడ్డలు కావాలన్నప్పుడు ఆ మాట చెప్తాడు, నేనే కదా నీ కేడము బహుమానం అంటాడు. గర్భంలో ఏవో ఇచ్చే దానము బహుమానం అన్నారు కదా. అప్పుడు సంతానం ఏంటి, నా సంతానం సంగతి ఏమో మాట్లాడరేంటి అని అడిగినప్పుడు అబ్రహాంకి మరి మెల్కీసెదెకు ఒకసారి ద్రాక్ష రొట్టి ద్రాక్ష రసం ఇచ్చినప్పుడు దేవుని నుండి అతను పొందుకున్నాడు కదా. అబ్రహాము పొందింది, పెట్టింది పొందగోరుతూ ఉన్నాడు. మంచి ఆహారము చెట్టు కింద నీడ సేద తీర్చుకున్నలాగా ఆతిథ్యము తీసుకుని తృప్తిగా పొందాడు. మనం ఏమన్నా పొందుకోవాలి అంటే దేవునికి ఇవ్వాలండి. ఇచ్చాక మనం పొందుకుంటాం. నీకు ఇవ్వడానికి వచ్చానన్నాడు. సామాన్యుని ఇంట సామాన్యులే అతి సృష్టికర్త వచ్చి ప్రశంసించి దీవించి దేవుడు మనల్ని దీవించడానికే కోరుకుంటుందటండి. దేవుడు మనకి ఇవ్వడంలోనే ఆనందపడిపోతాడు. మంచి హృదయం గలవాడు దేవుడు మనకి ఎలా ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఎంత చిన్న అనుభవాలు కూడా నాకు గుర్తుంచుకుంటాడు. మన వైఖరిని కూడా గమనిస్తాడు. మరి ఇస్సాకు ఏశావుని పిలిచాడు, ఆశీర్వదిస్తా అన్నాడు. ఆ దేవుని అది చూసారా, అది ఆశీర్వదించాలంటే నా నాకు పొర తీసుకురా అని చెప్తాడు కదా. ఆ దేవుని దగ్గర భక్తులైన ఇస్సాకు దగ్గర యేసు దగ్గర దేవుని ఇక్కడ దేవుని దగ్గర యేసు కూడా అదే పద్ధతిలో ఉన్నాడు. ఆహారంకి ఐదు రొట్టెలు చిన్న చేపలు వచ్చినప్పుడు మీ దగ్గర ఏమన్నా ఉందా ఆయన తీసుకున్న తర్వాతే దీవించాడు. మనం కూడానండి, మనం ఏమి ఇవ్వగలం ఆయనకి? అది అదే ప్రభు దగ్గర మనం ఆలోచించుకోవాలి. అయితే ఆశీర్వదించి అందరికి ఇచ్చాడు కదా. షూనేమీయురాలు కూడా ఎలీషా జీవితంలో బల్ల, పీట, మంచము, దీపం అన్ని వస్తు ఏర్పాటు చేసి మడకది సిద్ధపరిచింది, భర్తకు చెప్పి చేసేసింది. ఆ షూనేమీయురాలు మరి అందింది, కానీ తను ఆశపడి ఏది ఇవ్వలేదు. హృదయపూర్తిగా భక్తితో దేవుని యొక్క దైవజనులు ప్రేమించాలనే తపనతో చేసింది, కానీ పొందుకుంది. దేవుడు ఆశీర్వదిస్తే రెండు పనులు చూస్తాడటండి. ఆ రెండు పనులు బాగా గమనించుకుందాం. మనలో అభ్యంతరం ఏమన్నా ఉన్నాయా, అవి తొలగించుకుంటే ప్రభు మనల్ని దీవిస్తాడు. ఆశీర్వాదం పొందినట్లు మన నుండి కొంత పొందాలని రెండవదిగా కోరుకుంటాడు. ముందు మనము బ్లాక్స్ ఏమన్నా ఉన్నాయో అన్ని క్లియర్ చేసుకోవాలి. తర్వాత మనం ఏమిస్తామో అని గమనించుకుంటాడు. ఇచ్చినా ఇవ్వకపోయినా మరి మరి సహాయం చేసి మేలు చేసే ప్రేమ గలవాడే మన దేవుడు కదా. అయితే ఈ మరి ఈరోజు మనం వంద రూపాయలు ఎవరికైనా ఇస్తే వెయ్యి రూపాయలు ఆశించేవారుగా ఉంటాం. అది స్వార్థంగానే బ్రతుకుతాం కండిషనల్గా. అలా కాదు, నిస్వార్థంగా ఇవ్వడానికి మనం ప్రయత్నించాలి, దేవుడికి కానీ వ్యక్తికి కానీ. అయితే మన పరిధిలో సంతోషం వెతుకుతున్నాం కనుక మరి అటువంటి సంతోషంగా ఇచ్చేవారిని ప్రభు దీవిస్తాడు. ఆ వైఖరి ఇష్టపడతాడు. ఆటంకాలు తొలగించుకుని శుద్ధీకరించుకుని స్వీకరించుకుని ప్రభుని మరి పొందుకోవటానికి మనం ఇచ్చేవారిగా ఉన్నామా? తర్వాత ఏదన్నా మరి తిరిగి ఇస్తాడు ఆయన. మరి ఏమి ఆశించిస్తున్నామో ఆ భావాల్ని కూడా ఆయన గమనిస్తాడని కూడా గమనించుకుందాం. దైవజనులు సహాయం చేస్తే ఉపచారం చేసిన షూనేమీయురాలు గొడవలేం చెప్పుకోలే. గెహాజీ చాలా కన్నింగ్ ఫెలో, అంతేకాదు గమనించుకుంటాడు. ఆయన చక్కగా చెప్తాడు. ఒక రెండు మాటల్లోనే అర్థం ఏముందో తెలుసా? నాకు ఆయన ఆవిడకి సంతానం లేదు, ఎందుకంటే వృద్ధుడు, అది కూడా కారణం చెప్పాడు. ఎందుకు సంతానం లేదంటే ఆ భర్త వృద్ధుడు, అది కూడా గమనించుకుని చెప్పేశాడు. అబ్రహాం దేవునికి ఉన్న ప్లాన్కి అతను లోబడ్డాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి గలవాడు అబ్రహాము. తృప్తి పొందినవాడు సణుగుడుతోటి గుణుగుడితోటి చేయకూడదు. మరి ఆస్పైర్ చేయాలి, అంటే ఆశించాలి, ఉన్నత స్థానం చేరాలని మరి ఎంతో చక్కగా ప్రతి విశ్వాస ఆశిస్తూనే ఉండాలి. ప్రతి వ్యక్తి ఎక్కువ శ్రమించాలి. శ్రమ కూడా అవసరం అండి. శ్రమ అవ్వాలి, నీ మతంతో నీ గతంతా అవుద్దంటారు. అందుకని దేవుని కొరకు ఎక్కువ మంచి కార్యాలు తలపెట్టు, మంచి కార్యాలు చేయి. Expect great things from God, expect great things and do great things for God అని చెప్తారు కదా భక్తులు. ఆ రకంగా మనం కూడా దేవుని కొరకు ఎక్కువ ఆశపడదాం, ఎక్కువ చేద్దాం. అయితే అబ్రహాము దగ్గర ఎవరు ఎంతమంది ఉన్నారు? మూడు వందల పద్దెనిమిది మంది పనివాళ్ళు ఉంటారంట. కొన్ని అపజయాలు తను ఎదుర్కొన్నాడు, కానీ ఎంతో చక్కని పాఠాలు మనం నేర్పిస్తూనే ఉన్నారండి. ఒక ఆటలో ఆడేవాళ్ళు బాగా ఆడేవాడు, అందరు పొగిడేవాడు. పొరపాటుగా ఏదన్నా ఓడిపోయాడు అనుకోండి, వాళ్ళ ముఖం చూడరు, అందరు వాడిని విమర్శిస్తూనే ఉంటారు. మరి చట్ట ప్రకారంగా పొగిడిన వాళ్ళే అలాగా త్రోసివేసేసి ఇగ్నోర్ చేసేస్తారు. కానీ ప్రభు అలా చేయడని మనం చూసుకుంటాం. ఒకవేళ మనం పొరపాటుగా చేసిన పనులు నాలుగు రకాల వైఖరితో ఉంటామండి. ఎలాగంటే ప్రభు నన్ను క్షమించడు అనే ఆలోచనతో మనం దిగులు పడిపోతాం. రెండవది, ఆయన మనకి భద్రత ఇస్తాడా ఇవ్వడా అనే ఆలోచనతో ఉండిపోతాం. మూడవది, ఆయన మనల్ని నిజంగా దీవిస్తాడా ఈ పొరపాట్లు చేశాం కాబట్టి అని బెంగపడిపోతాం. తర్వాత దేవుడు నన్ను నిజంగా ఇంతకు ముందులాగా వాడుకుంటాడా లేదా అనే దిగులు కూడా వస్తుంది. చేసింది పొరపాటు వల్లే ఇలా జరిగే ఆలోచనలు వస్తాయి. కానీ ఈ సందర్భంలో అబ్రహాము ఒకసారి గిరార్ ప్రాంతంకి కరువు వచ్చినప్పుడు తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఈ మరి రూతు గ్రంథంలో నయోమి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయాడు. మరి ప్రభువుని మరి సంప్రదించలేదేమో, అక్కడ దెబ్బతింటాడు. అదే రీతిగా కానీ ఇస్సాకు జీవితంలో అలా జరగలేదు. కరువు వచ్చినప్పుడు ఎక్కడికలకు అక్కడే ఉండు, నేను దీవిస్తానని ఇస్సాకు ఖచ్చితంగా చెప్పి వంద పర్సెంట్ పంట వచ్చేటట్టుగా దీవిస్తూనే వచ్చాడు. అబ్రహాం మాత్రం గిరార్ ప్రాంతంకి వచ్చేటప్పటికి ఆ మరి ఆ రాజు అబీమెలెకు ఉంటాడు అక్కడ. మరి అప్పటికి పెద్ద వయసే సారాకి, అంటే ఎంత అందగత్తో చూడండి. ఆ అప్పుడు కూడా అనుమానం చూడండి, ఆ రాజు ఏమన్నా చేస్తాడేమో నా భార్యని అనే భయంకొచ్చి సోదరి అని చెప్తాడు కదా. అప్పుడు అబ్రహాం కాని అని చెప్తాడు. ఆవిడ కూడా అడిగితే ఒక విధంగా రిలేషన్షిప్ వాళ్ళు ఆ ముస్లిం ఆచార్యంలో కూడా కొన్ని కజిన్స్ కూడా చేసుకుంటారు అంటారు కదండి, అది కూడా సోదరు అవటం కూడా తప్పు కాదు అన్నట్టుగా అనే నేను విన్నాను. అయితే ఆ భయం ఎక్కువైపోయింది. అప్పుడు భయపడినట్టుగానే జరిగింది. రాజేమో సారా తీసుకుపోతాడు. అయితే దేవుడు ఇంటర్ఫీర్ అయ్యాడు. ఇద్దరు ముగ్గురు పక్షంలో ఇంటర్ఫీర్ అయ్యాడండి. అపజయం పాలైపోయాడు దేవుని దగ్గర, దేవుడు కాపాడతాడని విశ్వసించలేకపోయాడు. పన్నెండో అధ్యాయంలోనూ ఇరవై అధ్యాయంలోనూ అపజయాలు పొందుకున్నాడండి. ఆ పాలైనప్పుడు అప్పుడు అబ్రహాముని దేవుడు పక్కన పెట్టలేదు, అబ్రహాముని వదిలిపెట్టలేదు, అబ్రహాముని ఎడబాయలేదు.
పాపి విషయంలో కూడా పడిపోతే ఆయన వదిలిపెట్టడు. నీతిమంతుడు ఎన్నిసార్లు పడిపోయినా తిరిగి లేపుతాడండి. నేను మరి ఏడు సార్లు అయినా డెబ్బై ఏడు సార్లు అయినా లేపుతాడంటే ఆరాటం కలిగి ఉంటాడు తిరిగి. మరి పేతురు విషయంలో ఎలా ఉన్నాడండి? అబ్రహాం విషయంలో కూడా అలాగే ఉన్నాడు. ఒక స్కూల్లో పోటీ పెట్టారనుకోండి, పిల్లలు పరిగెత్తారనుకోండి, తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు. సో సడన్ గా ఏదైనా కాలు మెలికయ్యి పడిపోయాడు అనుకోండి, అది దెబ్బ తగిలి ఏడుస్తాడు అనుకోండి, అది ఎరా ఫస్ట్ రావస్తున్నాడు ఇలా పడ్డావు చేసావేంటని తిడతారా? వాళ్ళు ఒక బాయ్ వెళ్ళి వాడిని ఎత్తుకుని ఆదరించి, ఈసారి మంచిగా నేర్చుకోరా, మంచిగా తరబేతి పొందు, ఆరోగ్యంగా చెయ్యి అని చెప్పి చక్కగా ఆదరించుకుని కోప్పడకుండా ఎత్తుకుంటారు. అదే రీతిగా దేవుడు మరి అబ్రహాం పట్ల కూడా చేశాడని మనం ఇక్కడ నమ్ముతున్నాం. తల్లిదండ్రులు పడిపోయిన బిడ్డను మరి ఆదుకుని ప్రేమించి ప్రోత్సహిస్తూ సహకరిస్తూ ఉంటారు కదా. అలాగే అబ్రహాం పట్ల కూడా దేవుడు చేశాడు. కండెమ్నేషన్ వేరు, మరి కరెక్షన్ వేరు. కండెమ్నేషన్ అంటే నిందించడం, నేరారోపణ చేయడం. కరెక్షన్ అంటే సరిచేయడం. ప్రభు చేసింది అదే. తప్పిపోయిన వారిని కూడా ఆశ ఆశ హోప్ కలిగిస్తారనమాట. మరి నిజంగానే మరి లూకా పదిహేను అధ్యాయంలో మూడు రకాల తప్పిపోయిన అనుభవాలు చూస్తాం. తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణెము, తప్పిపోయిన కుమారుడు. ఈ మూడు సందర్భాల్లో కూడా అందరూ పొందుకున్నారు తిరిగి. ఎందరో బా మరి మరి పాపులతో సహవాసం చేస్తారేంటి అని క్రీస్తుని కూడా నిందించి విమర్శించిన వారిగా ఉన్నారు. అయినా దేవుని యొక్క ఆశయాలు వేరు. అయితే గొర్రె తప్పిపోయింది అని వెతికితే దొరికింది, నాణ్యం కూడా దొరికింది. తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే ఆయన ఎంతో ప్రేమతో చేర్చుకున్నాడు. అంత అధికంగా మరి ప్రభు ప్రేమించి క్షమించగలడని మనం చూసాం. అపజయమున్నా సరే తిరిగి క్షమిస్తాడు. రెండోది ఏంటి? కాపుదల ఇస్తాడు. అబ్రహాము తప్పు చేస్తే ఇక్కడ నాలుగు ప్రశ్నలు అనుకున్నాం కదా, క్షమిస్తాడా? రెండోది కాపుదలు ఇస్తాడా? రెండో మాటగా తీసుకుంటే కాపుదలు ఇస్తాడు. మరి రాజులతో మాట్లాడి దేవుడు అబ్రహాంతో మాట్లాడా, సార్తో మాట్లాడా, ఎవరితో మాట్లాడా? రాజుతో డైరెక్ట్ గా మాట్లాడేస్తాడు. రాజా, నువ్వు విరోధంగా నువ్వు పాపం చేయకుండా నేను అడ్డగించాను, సారాతో నువ్వు అసభ్యంగా ప్రవర్తించకుండా నేను కాపాడుకున్నాను, సారా పట్ల భద్రత ఇచ్చి కాపాడాను, నీ రాజ్యము ఇలా చేస్తే ఏదైనా చేస్తుంటే మాత్రం నీకు నష్టపడేవాడివి, అది ఇబ్బందుల్లో పడనీయకుండా నేను కాపాడుకున్నానని ఎంతో స్పష్టంగా చెప్తాడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందండి. ఆయన వారసులంగా మనం ఉండాలి. ఎన్నో దీవెనలు ప్రకటించారు. సమస్త జనాలకి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. సంఖ్యాకాండం అరవై రెండులో దీవెనకరంగా ఉండే చక్కటి మాటలు ఉంటాయి. ప్రభు నేను దీవించుగాక, సన్నిధికారి ప్రకాశింపచేయుగాక, మనకి సమాధానం కలుగజేయక అంటాడు. తల్లిదండ్రులు బిడ్డల్ని చేయెత్తి దీవించాలండి. అబ్రహాము, ఇస్సాకు రెండు దీవెనల ఫలితమే వారి గొప్ప ప్రగతికి కారణం అని చెప్పి మనం చూసుకుంటున్నాం కదా. అయితే ఇక్కడ అబ్రహాము వైఫల్యము ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆటంకాలన్నీ దాన్ని తీసివేశాడు. మరి ఆయన మనం మనం కూడా ఆటంకాలు వదులుకొని ఆయన ప్రకటించ మానకుండానే ఉండాలి. దేవుడు మనం వాడుకుంటూ ఆపే దేవుడు కాదు. అయితే దేవుడు చెప్పు చెప్తే నష్టం భయపడతాం, కానీ మనల్ని కాపాడే దేవుడు, మరి క్షమించే దేవుడు, కాపాడేవాడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, ఆశీర్వాదం ఆపే దేవుడు కాదు. మరి ఏమిచ్చాడండి? అభి రాజు భయంకరంగా మరి అబ్రహాము తను గొడవపడాల్సిన పరిస్థితుల్లో ఎంత ప్రేమతో ఇరవై అధ్యాయంలో ఆదికాండం పద్నాలుగు పదిహేనులో గొర్రెలు, గొడ్లు, సంపద, దాసజనాలు అన్నీ కూడా అబ్రహాంకి ఇచ్చాడండి. అది దేవుడు ఎంత చక్కటి మనసు ఇచ్చాడు తనకి. బ్లెస్సింగ్ కంటిన్యూ అయింది. ఫెయిల్యూర్ని దీవెనకరంగా మార్చాడు. అపజయాల్ని జీవిస్తూ ఆశీర్వాదకరంగా మన జీవితాల్లో కూడా అబ్రహాము చేసిందే చేస్తాడండి. మనం యథార్థంగా ఉంటే, పొరపాటుగా చేస్తే కూడా ఆయన మనల్ని క్షమిస్తాడు, ఆదుకుంటాడు, మనల్ని నిలబెట్టుకుంటాడు, ఎంత గొప్ప స్థానానికి ఉంచుతాడు. ఏ మ ఏ మంచి నాలో లేకున్న వేళ నన్నెంతో ప్రేమించెను, ప్రేమించి నాకై మరణించి యేసు మృతిని ఓడించెను. ఏ మంచి నాలో లేకున్న వేళ, ఆ మాట ఎంత మంచి మాట అండి. అదేవిధంగా నిజంగానండి, మనం ఏ మంచి లేకపోయినా ప్రభు మనం ప్రేమించే దేవుడు. గాడ్ can uses terrible terrible ఫెయిల్యూర్లో కూడా మన ఎంతో ప్రేమిస్తాడు. మరి అమూల్యమైన వారమని ఆయన చివరిగా వాడుకునేవాడుగా ఉంటాడు, విలువైన పాత్రగా ఉంచుతాడు, దీవెనలు ఉంచుతాడు, ఉద్యోగంలో, వ్యాపారంలో ఫ్యామిలీని దీవిస్తాడు. మనకి ఆశీర్వాదం ఇవ్వడం ఆపడండి. దేవుడు వాడుకునే దీవించే దేవుడు. అబ్రా ఇరవై అధ్యాయము పదిహేడులో మరి అబీమెలెకు ప్రా మరి ఆ అబ్రహాము ఎంత మంచి థాట్ చేశాడండి. వాళ్ళ కోసం ప్రార్థన చేశాడండి. మనం కూడానండి ఎక్కడున్నా సరే ఇతరుల కోసం ప్రార్థన చేసే వాళ్ళగా ఉండాలండి. వాళ్ళ అవసరత గుర్తించి, వాళ్ళకి బిడ్డలు లేరు, ఆ పనులకు బిడ్డలు లేరు. ఆయన ప్రార్థించినప్పుడు అబ్రహాము ఆ రాజుకి ఆ పరివారంగా అందరూ కూడా బిడ్డలు పొందుకున్నారని చెప్పుకుంటున్నాం. మనకు కుటుంబ వ్యవస్థలో ఎందుకు మరి ఎన్నోసార్లు మరి భద్రత కోసం, తోడు కోసం, అవసరాల కోసం మరి కుటుంబం ఎందుకు కావాలి అని ఒక ప్రశ్న వచ్చిందటండి. ఎందుకు ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్ ఎందుకు కావాలి, భార్య భర్తలుగా ఎందుకు ఉండాలి అని ప్రశ్నిస్తే ఒక్కొక్కరు ఏమన్నారట, శారీరక అవసరాలు తీర్చుకోవడానికి, మానసికంగా మారల్ సపోర్ట్ కోసం, బిడ్డల కోసం, భద్రత కోసం, ఈ రకంగా అన్నీ చెప్పుకున్నారట. కానీ దేవుడు చెప్పిన మాట ఎంత ఆశ్చర్యకరంగా ఉంది చూసారా. ఆదామావులకు ఆశీర్వదించి ఆ పదం వాడబ వాడబడింది. ఫస్ట్ ఆదికాండం ఇరవై రెండులో ఆ సృష్టి చేశాక మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములతో నిండి ఉండుడని, పక్షులు భూమి మీద విస్తరించుగాకనియు వారిని ఆశీర్వదించెను. ఫస్ట్ మాట అండి, ఆయన తత్వమే ఆశీర్వదించటం. అక్కడ తర్వాత సంఖ్యాకాండంలో మనకి చక్కగా యెహోవాను దీవించుగాక ఆశీర్వదించుగాక, ఆయన మాటలే ఎంతో అర్థవంతంగా ఉంటాయండి. మరి పాస్టర్ గారు దీవించి ఎవరు ఎక్కువగా ఇది వాడుతూ ఉంటారు కదా. అయితే పదే పదే ఆలోచిస్తే అబ్రహాము విశ్వాసము, ఇస్సాకు విధేయత గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. మనం ఆశీర్వాదాల్ని పొందుకుంటూ విధేయత చూపించడం వల్ల దేవుడు అభివృద్ధి పొందుతూ పొందిస్తాడు, మన మనల్ని గొప్ప చేస్తాడు. కుటుంబము మనం దీవించాలని మనం మనం ప్రార్థిస్తూ ఉంటాం కదండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి ఎలా దీవించాడో తెలుసా? ముగ్గురు కూడానండి. మీరు ఆ చరిత్ర చదవండి. మీరు ఎందుకు మనల్ని కుటుంబ జీవితం ఇచ్చి ఫలించాలని కోరుకున్నాడంటే, మన సంతానమట మన అభివృద్ధి అభివృద్ధి చెంది మన స్వార్థానికి కాదు, గొప్ప పేరు తెచ్చుకోవడానికి కాదు, ఈ సకల జనులకు ఆశీర్వాదకరంగా ఉంటాను కండి. అది ఎంత మంచి మాటండి. మన బిడ్డలు, మన సంతతి ఎలా ఉండాలండి? ఇతరులకు, సకల జనులకు ఆశీర్వాదకరంగా ఉండాలని తన మెయిన్ ఉద్దేశం అయి ఉంది. వాళ్ళ ముగ్గురు పట్ల అదే మాట చెప్పాడు, సకల జనులకు ఆశీర్వాదకరంగా ఉంటామని. సూటిగా సపరేట్ సపరేట్గా అదే మాట చెప్పుకొచ్చాడు. ఎక్కడా మాట మార్చలేదు దేవుడు. మనతో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు గూఢంగా ఉంటాయి. ఆహారం నీళ్ళ మీద అయ్యి అది కనిపిస్తుంది అంటే అది ఎన్నో అర్థాలు ఉంటాయి మనకి. అలాగే దేవుని వాక్యాలు ఎంతో గర్భ గంభీరంగా ఉంటాయి, మర్మాలతో నిండి ఉంటుందండి. అక్కడ అబీమెలెకు దగ్గర, సారా దగ్గర అపజయం అపజయం పొందినప్పటికీ దేవుడు అబ్రహాంని నిలబెట్టుకున్నాడు. ఇస్సాకు దేవుడు ఎక్కడికి వెళ్ళద్దు, నువ్వు ఇక్కడే కరువులో దీవించబడతాను. అది బావులు తవ్వాడు, అక్కడ నీళ్లు జల ఊరింది. ఎంత చక్కటి అద్భుతమైన దీవెన పొందుకున్నాడు. మరి ఆ యవనస్తులైన బిడ్డలు మా వైఫ్ కావాలి, వైఫ్ కావాలి అని డేట్లు చేసి నానా కంగారు పడుతున్నారు కదండి. ఇస్సాకు అయితే ఆ వైఫ్ కోసం ఆ కాకపోయినా ఆ పొలంలో పడి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఆ మరి తను ఎంత రెడీమేడ్గా వచ్చేసింది రెబ్కా, రాగానే స్వీకరించాడు. చూసారా, దేవుడు అటువంటి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత దీవెనకరంగా మారుస్తాడు యాకోబు దీవెనలు. నీ మరి ఇరవై ఎనిమిది ఆది కాండంలో అది పద్నాలుగులో యాకోబు దీవెనతో నీ సంతతి ఇసుక రేణువుల వలె విస్తరిస్తుంది, నీ వల్ల సమ యాకోబుకు చెప్పాడండి, సమస్త జనులు ఆశీర్వదించబడతాయి. ఈ మాట మెయిన్ అండి. సమస్త జనులు మన వల్ల ఆశీర్వదించబడాలండి. ఓల్డ్ టెస్టిమెంట్ లో పౌలు ఎప్పుడు మర్చిపోడు, సంతానం ద్వారా దీవెన. సంతానం గురించి ఏకవచనంతో పలికాడంటే యూదా గోత్రం నుంచి క్రీస్తు వచ్చాడు, తన ద్వారా మనకు మన కుటుంబాలకు ఆశీర్వాదం అండి. గలతీ మూడు ముప్పై తొమ్మిదిలో మనమంతా క్రీస్తుని వారసులము, మనం దేవుని యొక్క వారసులంగా ఉన్నాం. దేవుని యొక్క దేవుని వారసులం, ఎంత చక్కటి పాట అండి. నవయుగ సైనికులం, పరిశుద్ధ పౌరులము మనం. నిజంగానండి ఆయన ఎంత మంచి దీవెనకరమైన అనుభవాలు అబ్రహాం ద్వారా, ఇస్సాకు ద్వారా, యాకోబు ద్వారా చెప్పినటువంటి మాటల్నే మన సంతతి ఆశీర్వాదకరంగా ఉండేలాగా మనం ప్రవర్తిద్దాం. దేవుని యొక్క అపజయాల్లో ప్రభు మనల్ని నాలుగు ప్రశ్నలు నేను చెప్పాను కదా, అలాగే మనం మనం క్షమిస్తాడా, మనల్ని మళ్ళీ వాడుకుంటాడా, మన దీవిస్తాడా, మరి ఈ రకంగా మనం చేస్తాడు అని అబ్రహాము చేశాడు, మనకు కూడా చేస్తాడు. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.